నరసరావుపేటలోని రామిరెడ్డిపేట కృష్ణవేణి కాలేజీ క్యాంపస్ నుండి విద్యార్థులతో భారీ ర్యాలీ ఏర్పాటు చేశారు. ఓటు వేయడం మన హక్కు అంటూ ఫ్లాష్ మాబ్ డాన్సులతో పట్టణంలో ప్రధాన కూడల మార్గాన ఎస్ఆర్కేటీలోని కృష్ణవేణి క్యాంపస్ వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ జెండా ఊపి ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో నిర్వహిస్తున్నటువంటి D R O Vinayakam, P D Balunayak, R D O Geetanjali, mining department అధికారులు కృష్ణవేణి కాలేజీ యాజమాన్యానికి కలెక్టర్ అభినందించారు. పల్నాడు ప్రజలకు ఓటు హక్కు ప్రాముఖ్యత తెలియజేయాలని, ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడతాయని తెలియజేశారు. కృష్ణవేణి కాలేజీ యాజమాన్యం నతిని వెంకటేశ్వరరావు, నాసరయ్య, కె వీరరాఘవులు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆనందోత్సవాలతో, డ్యాన్స్లతో పట్టణంలోని ప్రజలకు జోష్ తెప్పించారు.
ఓటు నమోదు సమయం ఉంది, వినియోగించుకో. ఈ రోజు కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ వారి ఆధ్వర్యంలో వికసిత్ కేవీడీసీ రెండు వేల ఇరవై నాలుగు ఫెస్ట్ లో నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం nothing like voting, I vote for sure. ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఓటు ద్వారా మాత్రమే సాధ్యం. ఓటు నీ బాధ్యత, ఓటు వేయడం నీ హక్కు. ఆధునిక ప్రజాస్వామ్య ప్రభుత్వాలకి ఓటే ఆయుధం. ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. Viksit K V D C twenty twenty four fest లో భాగంగా టూపీ వాక్ నిర్వహించడం జరిగింది. గౌరవానికి ప్రతీక, నేర చరిత్రకు సమర్థుడిని ఎంచుకుంటా. ప్రలోభాలకు దూరంగా ఉండు, నచ్చిన వారికే ఓటు వెయ్యి. ఓటు వేస్తా, సమర్థుడిని ఎంచుకుంటా. కులం లేదు, మతం లేదు ఓటుకు. నా ఓటు నా భవిష్యత్తు. యువత.
తీసుకురావడం కోసం కృష్ణవేణి కాలేజ్ ఆధ్వర్యంలో ర్యాలీ ఏర్పాటు చేశారు. చేస్తున్న విద్యార్థులకు, ఈ ర్యాలీని ఏర్పాటు చేసిన స్వీప్ నోడల్ ఆఫీసర్స్కి, మా నాగిని గారికి, పీడీడీఆర్ఏ బాలునాయక్ గారికి, నరసరావుపేట నియోజకవర్గ ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్, ఇంకా నోటిఫికేషన్ రాగానే ఆర్ఓగా పిలుస్తాము. ఇప్పుడు ప్రజెంట్ డిఆర్ఓ సరోజిని గారికి, డిఆర్ఓ గారికి, కృష్ణ కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి అందరికి కూడా ముందుగా అభినందనలు తెలుపుతున్నాను. ఒక మంచి ర్యాలీ, ఇంతమంది వేలాది మంది విద్యార్థులతో ర్యాలీ ఏర్పాటు చేసినందుకు. పల్నాడు జిల్లా ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, మన జిల్లాలో ఓటర్ల చైతన్యం ఉంది, అది ఇంకా మరింత మెరుగుపడాలి. గతంలో మనకి ఎనభై ఆరు శాతం టర్న్అవుట్ జరిగింది, అది ఇంకా బాగా ఇంకొక కనీసం ఒక రెండు శాతమైనా పెరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు యువత కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు ఓటర్లందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎథికల్ ఓటింగ్, అంటే నైతికత కలిగిన ఓటింగ్ మీద మనం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఎటువంటి ప్రలోభాలకి ఎటువంటి ఆకర్షణలకి లొంగకుండా నిజాయితీగా తన తన ఆత్మానుసారం తన బుద్ధి ప్రకారం ఓటు వేసే విధంగా ప్రతి పౌరుడు కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఈ మంచి ర్యాలీని ఏర్పాటు చేసినందుకు మరొకసారి దీని వెనక కృషి చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కృష్ణవేణి కాలేజ్ వారికి, మా స్వీప్ నోడల్ ఆఫీసర్కి.